ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎండల తీవ్రత, వేడిగాలుల ప్రభావం కనిపిస్తోంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి ఉక్కపోత దెబ్బకు జనం అల్లాడిపోతున్నారు. ఈ సీజన్లో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. మరింత సమాచారం తూర్పుగోదావరి జిల్లా నుంచి i news ప్రతినిధి గణేష్ మరింత సమాచారం అందిస్తారు.
డెబ్బై రెండు గంటల నుంచి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎండ తీవ్రత పెరగడం జరిగింది. దీని కారణంగా జిల్లాలో ఎక్కువగా ఉక్కపోత కనిపిస్తుంది. జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు ఉక్కపోత కారణంగా అల్లాడుతున్నారు. ఎండ తీవ్రత కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గడిచినటువంటి నెల కంటే ఈ నెలలో ఎండ తీవ్రత పెరగడం జరిగింది. ఎందుకంటే వాతావరణంలో వచ్చినటువంటి మార్పుల కారణంగా వర్షాలు పడడం జరిగింది. చినుకులతో కూడినటువంటి వర్షాలు కూడా పడడంతో ఆ తర్వాత ఎండ తీవ్రత పెరిగిపోవడం జరిగింది. ఇప్పుడే ఎలాగుంటే వచ్చేటటువంటి నెల మే నెల కాబట్టి జిల్లా వ్యాప్తంగా కూడా తీవ్రమైనటువంటి ఉక్కపోత, ఎండ తీవ్రత పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. నలభై డిగ్రీలకు పైగానే ప్రస్తుతం ఎండ వేడి ఎక్కువగా ఉండడంతో జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు అల్లాడుతూ ఉన్నారు. అందువల్ల ప్రభుత్వం కూడా ఆ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలను, అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం జరిగింది. వేసవి వచ్చిందంటే ఎక్కువగా మొదటి సమస్య తాగునీటి సమస్య. ప్రజలకు ఖచ్చితంగా సాధారణ రోజుల కంటే వేసవిలో ఎక్కువగా వాటర్ ఎక్కువగా తీసుకుంటారు. అందువల్ల తాగునీరు అనేది ప్రతి ఒక్కరికి కూడా నీడ్ అని చెప్పాలి. అందువల్ల కొన్ని సమస్యాత్మక గ్రామాలు కావచ్చు, సమస్యాత్మక ఏజెన్సీ ప్రాంతాలను అధికారులు ఐడెంటిఫై చేసి వారికి తాగునీటిని సరఫరాను అందిస్తున్నారు ప్రత్యేక వాటర్ వాటర్ ద్వారా, వాటర్ ట్యాంకర్ల ద్వారా. సాధారణంగా గోదావరి పరివాహక ప్రాంతం కావడంతో ఎక్కువగా నీటి సమస్య అనేది కొన్ని ప్రాంతాలకే పరిమితమైంది. అందువల్ల మీ ఆ పరిమితమైనటువంటి ప్రాంతాలను ఐడెంటిఫై చేసే అధికారులు ఎప్పటికప్పుడు కూడా తాగునీటి సరఫరాను అందిస్తున్నారు. ముఖ్యంగా ఈ వేసవికాలం వచ్చిందంటే బయట తిరిగేటువంటి ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. గొడుగు, అదేవిధంగా క్యాప్, స్పెట్స్ వంటివి వాడాలి. వాహనాల మీద ప్రయాణించేటువంటి వ్యక్తులు మంచినీరు, మజ్జిగ, కొబ్బరి బొండం, అదేవిధంగా ఇలాంటి లెమన్ వాటర్ ఇలాంటివి కూడా దగ్గరగా ఉంచుకోవాలి. ఒకవేళ వడదెబ్బ తగిలినా వెంటనే వైద్యులు సంప్రదించాలి. తీవ్రమైనటువంటి ప్రభావం కనిపిస్తే వెంటనే ప్రభుత్వశాలకు వెళ్తే మాత్రం వెంటనే వైద్యం అందించేందుకు అధిరా అధికార యంత్రాంగం అయితే సిద్ధంగా కూడా ఉండడం జరిగింది. ఇప్పటికే హోంమంత్రి అనిత కొన్ని డిపార్ట్మెంట్ల వారీగా పెరిగినటువంటి ఎండల తీవ్రత మీద సమావేశాలు నిర్వహించారు. రాష్ట్ర ప్రజలకు జిల్లాల్లో ఉన్నటువంటి యంత్రాంగం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా వడద వడద అంటే వడదగాల తీవ్రత పెరగడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. దట్టు అధికార యంత్రాంగం ప్రజలకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండాలని చెప్పి ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో పాటు విపత్తు నిర్వహణ శాఖ, హెల్త్ డిపార్ట్మెంట్లకు అయితే ఆదేశాలు ఇచ్చారు. ప్రభుత్వ వైద్యశాలల్లో ప్రత్యేక గదులను కూడా వడదెబ్బ కారణంగా కేటాయించారు. మెడిసిన్స్ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. సాధారణంగా ఎండ తీవ్రత పెరిగినప్పుడు గుండెపోట్లు అనేవి ఎక్కువగా వస్తాయి. అందువల్ల ఎవడై ఎవరైనా కూడా సడన్ మీద రోడ్డు మీద పడిపోయినా వెంటనే అంబులెన్స్ ద్వారా వారిని ఆసుపత్రికి చేరవేసేందుకు ఏడు వందలకు పైగానే అంబులెన్స్లను అందుబాటులో ఉంచారు. అందువల్ల ప్రజల ప్రభుత్వం ప్రజల పట్ల అప్రమత్తంగా పనిచేస్తుంది. ప్రజలు కూడా పెరిగినటువంటి ఎండల తీవ్రత కారణంగా అప్రమత్తంగా ఉండాలి. గడిచినటువంటి ఏడాదుల కంటే ఇప్పుడు పెరిగినటువంటి ఎండ తీవ్రత పెరిగిపోవడం జరిగింది. కొన్ని చోట్ల నలభై డిగ్రీలకు పైగానే ఎక్కువగా ఎండ తీవ్రత కన్ నమోదవుతోంది. నలభై ఒకటి, నలభై మూడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తున్నటువంటి సందర్భంలో ఇది ఖచ్చితంగా ఆరోగ్యం మీద ప్రభావం చూపించేటువంటి వేడి కారణంగా అయితే ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు అయితే జిల్లా వ్యాప్తంగా కనిపిస్తున్నాయి. పెరిగినటువంటి ఎండల పట్ల అయితే అధికారుల యంత్రాంగం అప్రమత్తంగా పనిచేస్తుంది. వచ్చే నెలలో ఎండ తీవ్రత ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలు ఉన్నటువంటి ప్రజలైతే తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా వడగాలుల తీవ్రత పెరగడంతో చాలా చోట్ల ఉరుములు మెరుపులతో కూడినటువంటి వాతావరణ మార్పులు కనిపిస్తున్నాయి. అందువల్ల విపత్తు నిర్వహణ శాఖ కూడా వాతావరణ మార్పులు కనిపిస్తున్నటువంటి ప్రాంతాల మీద ఎప్పటికప్పుడు మెసేజ్లను ఫార్వర్డ్ చేస్తుంది. మీ ప్రాంతాల్లో పిడుగుపాట్లు ఉండే అవకాశం ఉంది, అందువల్ల జాగ్రత్తలు పాటించండి అని చెప్పి హెచ్చరిక మెసేజ్లు కూడా ఇస్తుంది. ఆ హెచ్చరిక మెసేజ్లు వచ్చినప్పుడు పొలాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఖచ్చితంగా సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళాలి. అలా కాకుండా పిడుగుపాట్లకు గురై ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ వాతావరణ మార్పుల్లో పెరిగినటువంటి ఎండల దృష్ట్యా ఒక్కొక్కసారి ఆ సడన్గా వర్షాలు పడడం, ఉరుములతో కూడిన మెరుపులతో కూడినటువంటి పిడుగులు ఉంటాయని చెప్పి హెచ్చరికల నేపథ్యంలో విపత్తు నిర్వహణ శాఖ ఎప్పటికప్పుడు జిల్లాల్లో ఉన్నటువంటి యంత్రాంగాన్ని కూడా అప్రమత్తం చేస్తుంది. మొత్తంగా పెరిగినటువంటి ఎండలతో అయితే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రజలైతే అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. అధికారులు కూడా దానికి తగ్గట్లుగానే జిల్లాలో ఉన్నటువంటి ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. తూర్పుగోదావరి జిల్లా నుంచి గణేష్, i news.